నమస్తే, మీరు చూస్తున్న TELUGU TV మన ఊరి వార్తలు మన ఊరి.
వనపర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ఆదివారం నూతన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి దంపతులు వేద పండితులచే సనాతన ధర్మం ప్రకారంగా ప్రారంభోత్సవం చేశారు. అనంతరం అక్కడ జరిగిన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడుతూ అప్పటి ప్రజలు రావణవధ జరిగిన తర్వాత దీపావళి పండుగ జరుపుకుంటే వనపర్తి ప్రజలు డిసెంబర్ మూడు నిరంజన్ రెడ్డి ఓటమి వార్త విన్న తర్వాత అందరి ముఖంలో చిరునవ్వు సంతోషం కనిపించాయని ఆ చిరునవ్వును ఎల్లకాలం ఉండేలా చూస్తామన్నారు. ఈ రోజు నుంచి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయము కాదని ప్రజాభవన్గా పేరు మారుస్తున్నామన్నారు. పార్టీలకు అతీతంగా వనపర్తి నియోజకవర్గ ప్రజలందరూ రావచ్చునని ఆయన తెలిపారు. వనపర్తి అభివృద్ధి పేరుతో భూ కబ్జాలు, సంత పొలాల కబ్జాలు, జరిగిన అభివృద్ధిలో కమిషన్లతో పాటు మంత్రికి సంబంధించిన ఆస్తులపై ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై తారకమ్మ జర్నలిస్ట్ కాలనీ ఇళ్ల స్థలాల్లో జరిగిన అక్రమాలు, వారి తల్లిదండ్రుల నుంచి వచ్చిన పద్నాలుగు ఎకరాల భూమి నుంచి రెండు మూడు వందల ఎకరాలు ఎలా వచ్చాయో ఎంక్వయిరీ చేయించి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిని జైలుకు పంపిస్తామన్నారు.
మీరు మంచి వాటి చూసి మీరే రాయండి. ఒకరోజు మేము కూడా మా సీఎం గారు ఎట్లా స్టార్ట్ చేసి ఉన్నాడో మేము ఒక వారంలో రెండు రోజుల ఒక రోజు మేము ప్లాన్ చేసుకుని ఆ రోజు ఏం పని పెట్టుకోం, వనపర్తి నియోజక ప్రజలకు అందుబాటులో ఉంటాం. నెలకు ఒకసారి ఫోన్ ఇన్ కార్యక్రమాలు ఉంటాం. ఈ మా కాంగ్రెస్ పార్టీ చేయబోయే ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల మీద ఆల్రెడీ రెండు గ్యారంటీ ఇంప్లిమెంట్ అయినాయి. నిన్న మా సీఎం గారు కూడా చాలా అసెంబ్లీలో చాలా గట్టిగా సమాధానం చెప్పిండు అన్ని విషయాల మీద. వాళ్ళ అవతల బీఆర్ఎస్ పార్టీలు ఇంకా కొంచెం ఆ ఫోబియాలు ఉన్నారు, మేమే అధికారులు ఉన్నారు అనుకుంటున్నారు వాళ్ళు, ఇంకా కళ కళలకి బయటికి రాలేదు. వాళ్ళకి నిన్న గట్టిగా చెప్పిండు మా సీఎం గారు. వాళ్ళు వాళ్ళకి ఎప్పుడైనా రియలైజ్ అయ్యేది ప్రతిపక్షం అని ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ఆయనకు ఇక్కడ ఉన్న ఆయన అంటే ఇంక వనపర్తికే రాడు, ఇంకా అటే పోతాడు. ఇక వచ్చినా కూడా వనపర్తి ప్రజలు తరిమి కొడతారు, తంతారు, తరిమి కొడతారు, అన్ని పాపాలు చేసిండు. ఆ పాపాలన్నీ కడగాలి ఫస్ట్ మేము ఆ కడిగే ప్రయత్నంలో కడిగిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్యానల్ అదొకటి నడుస్తుంటుంది, ఇదొకటి చట్టం, దాని పని అది చేసుకొని పోతుంది. దానిలో మీరందరూ నాలుగో సింహం, మీరందరూ మీకు కూడా చాలా బాధ్యత ఉంది కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేసి వనపర్తి ప్రజలు మీరు మీరు గమనించుంటారు. మూడు తారీఖు తర్వాత వనపర్తి నియోజకవర్గం రాజీవ్ చౌక్లో చూడండి, అంబేద్కర్ చూడండి, గాంధీ చౌక్లో చూడండి, ఇంకో చౌక్లో చూడండి, ముఖాలు అంటే రావణవద అయితే ఎట్లుంటుందో సంతోషం ఉంటుందో, దీపావళి లాగా సంతోషపడుతున్నారా లేదా? అవునా కదా?
అన్న ఒకటి ఒక.
మండే ఎట్లా ప్రజావాణి ఉంటుంది, ఏదో ఒక రోజు చూసుకొని మా ఆఫీసర్స్ ముందరనే ఆన్ చేస్తాం. ఆ సంబంధిత ఆఫీసర్ ఉంటాడు కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సాల్వ్ అవుతుంది.
సో మీరు క్వశ్చన్స్ ఒక్క నిమిషం అడిగితే కొంత కన్క్లూజన్ ఏంటంటే, ఓవరాల్గా ఈ పది సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన పాపాలు అక్కడ పెద్ద మొత్తంలో చేసిన రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ వనపర్తి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ ముసుగులో ధ్వంసం చేసిన నిరంజన్ రెడ్డిని జైలుకు పంపించే వరకు వనపర్తి ప్రజలు ఎవ్వరు ఆగరు. దానిలో మేము కూడా అందరితో పాటు ఉంటాం. తప్పకుండా అన్ని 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 తప్పులు చేసినాడు, చేయాల్సిన తప్పుల కంటే చాలా ఎక్కువ చేసినాడు. ఈ మధ్యకాలంలో వాళ్ళ చెంచాలు మాట్లాడుతున్నారు, ప్రోటోకాల్ అని అదని ఇదని మమ్మల్ని పిలవట్లేదని. అది వాళ్ళు నేర్పిందే కదా. అసలు ప్రోటోకాల్కి ఉన్న వాల్యూ ఉందా? ఇక్కడ వాల్యూ ఉందా ప్రోటోకాల్కి? మొన్నటి వరకు ఆ జెడ్పీ చైర్మన్ అసలు ప్రోటోకాల్ సోషల్ బైకాట్ చేసారు మార్కెట్లోకి. మరి పక్కన పెట్టుకుంది సిగ్గు శరం ఉండాలి తిప్పేటోనికి తిరిగేటోనికి ఇద్దరు. దాని గురించి మాట్లాడతాడు ఆయన, ఆయన మున్సిపల్ చైర్మన్ మాట్లాడతాడు. మా కౌన్సిలర్లను కనీసం ఆ వార్డుల టెండర్స్ విలువలే ఆ వర్క్ ఆ వార్డులో వర్కులు స్టార్ట్ చేయలే కాంగ్రెస్ కౌన్సిలర్స్ అని. వాళ్ళని ఇన్వైట్ చేయలే మున్సిపాలిటీకి, ఏ ప్రోగ్రామ్ చేయలే. అంతకుముందు two thousand eighteen I think అంతకుముందు వేరే చైర్మన్ ఉంటే ఆ సంవత్సరం మొత్తం నిరంజన్ రెడ్డి ఎమ్మెల్యే అయినాక అసలు టెంకాయలు కొట్టలే, అదే శిలాపలకాలు వేయలే, ఓన్లీ టెంకాయలు కొట్టినంటే శిలాపలకం పెడితే ఆ చైర్మన్ పేరు ఆ వైస్ చైర్మన్ పేరు పెట్టాలని వాళ్ళు ఇప్పుడు ప్రోటోకాల్ గురించి మాట్లాడతారు. ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, ఏం వెనక్కోం. ఈ ఐదేళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే తీరుతాం వాళ్ళకు, చట్టం దాని పని అది చేసుకుంటా పోతుంది. మా డెవలప్మెంట్ మేము చేస్తాం. మా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం మేము చేసే పనితో పాటు ఈ పందికొక్కలని తప్పులు చేసిన వెధవలను ఇంటికి పంపించి జైలుకు పంపించే వరకు వదిలిపెట్టే సమస్య లేదు. అదే కదా చెప్పింది నేను. అది కొంతమంది దాన్ని ముందలుండి వాళ్ళు మార్కులు వేయించుకోవడానికి, వాళ్ళు కారు డోర్లు తీయడానికి, వాళ్ళ చెప్పులు అనకూడదు కానీ వాళ్ళ మస్కాలు కొట్టేటందుకు కొంతమంది చేసారు, నాకు తెలుసు, అన్నీ తెలుసు. కొంతమంది డైరెక్ట్ ప్రచారమే చేశారు. సో అవి ముందలున్నాయి. మనం నిజాయితీగా ఉన్నాడు, లాస్ట్గా ఉన్నాడు. నేను చెప్పి మీరు వర్డింగ్లే, లాస్ట్ పేరు ముందరకు వస్తుంది, ముందల పేరు లాస్ట్కి వస్తుంది, అందరికి వస్తాయి. ఓకే, ఒకటి కాదులే, వనపర్తిని మొత్తం ధ్వంసం చేసిండ్రు. డబల్ బెడ్రూమ్లు చాలా రూట్లో డబల్ బెడ్రూమ్కు వెళ్దాం, ఎప్పుడు ఇప్పుడు వెళ్దాం అంటే ఇప్పుడు వెళ్దాం, రేపు వెళ్దాం అంటే మీరు కూడా రాండి. ఎంత ఘోరం అంటే ఇక్కడ నీళ్లు లేవు, ఇల్లు క్రాక్స్ వచ్చినాయి, గడ్డిలో అన్ని గడ్డి మొలిచేసి పాములు వస్తున్నాయి. సో నిర్దాక్షిణ్యంగా ఉంది పరిస్థితి అక్కడ. ఇది వాళ్ళ డెవలప్మెంటు, ఇది ఆయన నేను డెవలప్మెంట్ చేసినాను. టు బాటమ్ ముందల గడ ఎట్లా పోయిందో కింది గడలు అన్నీ అట్లే పోయినాయి. అక్కడి నుంచి ఇక్కడ వరకు చట్టం అది దాని పని చేసుకుంటూ పోతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎంక్వైరీ చేస్తే ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఈ లెటర్లు మూడు వేలు ఐదు వేలు ఇస్తేనే లెటర్లు ఇచ్చిన రోజులు ఉన్నాయి. అది వాళ్ళ క్యారెక్టర్. మేము మేము ఇక్కడ మీ పత్రికా ముఖంగా చెప్తున్నాం, తీసుకున్నదంతా మా వనపర్తి లబ్ధిదారులే కదా, నష్టపోయిరు. తీసిన మట్టి, ఏదుల రిజర్వాయర్ కోసం తీసిన మట్టి, గణపురం రిజర్వాయర్ కోసం తీసిన మట్టి, దీనికి రాయల్టీ ఎవడు కట్టిండు, ఎక్కడ కట్టిండు, అన్ని అన్ని అంత డీటెయిల్గా పోతున్నాం.
వీరాపల్లె గుట్ట చేసింది ఎవడు, బిల్లు తెస్తున్నది ఎవడు? ఇక కొంతమంది కొంతమందిని ఇక్కడ ఉన్న వాళ్ళు ఆన్లైన్ మంత్రికి మాజీ మంత్రికి వినిపిస్తున్నారు కూడా నాకు తెలుసు, ఆయన వినాలనే చెప్తున్నా. కొంతమందిని ఆ పాస్పోర్ట్లు ఇచ్చి వేరే దేశానికి కూడా పంపిస్తున్నాడు, పాస్పోర్ట్లు కూడా సీజ్ చేపిస్తాం. అందరు పత్రికా మిత్రులకు కూడా మీకు అందరికీ తెలుసు, జరిగిందో కూడా తెలుసు. నాకు తెలిసి ఒక నాలుగైదు సార్లు కూడా వచ్చి లేకుంటారు మీరు ఇక్కడికి వస్తే ప్రెస్సా మీరా ఏంటి ఇవన్నీ అన్న రోజులు ఉన్నాయి, మాకు అన్నీ తెలుసు. అది ఎవడన్నా వస్తే గీడు వరకే, బాల్కనీ వరకు వస్తే వాడు ఒకటే కూర్చుంటుండే, మిగతాళ్ళంతా గేట్ బయటనే. అట్లా చేసిన ఆయనను అవన్నీ చేసిండు. ఇంకా అటు పోతే సమవుజ్జి గురించి చదువురా అన్నాడు, అది ఇది ఏదో మాట్లాడు. అంటే డిగ్రీ చదువు కాదా? అంటే చదువు అంటే ఏంది? ఆ సంస్కారం లేని చదువు ఎవడు కావాలి? ఆ దొంగ దొంగతనం చేసిన సంస్కారం మొన్న చంద్రయ్య గారు అని ఉండే, ఆయన స్టీల్ ఎత్తుకుపోయి ఇల్లు కట్టుకున్నాడు. ఆ కేసు ఉండే టూ థౌజండ్ ఎయిటీన్ అఫిడవిట్లో ఉంది. అఫిడవిట్ కాపీ కావాలంటే మేము ఇస్తాం. తర్వాత కొట్టేసింది కేసు, అది కాంప్రమైజ్ అయినా ఆయన కాలు పట్టుకుంటాయి. సో మళ్ళీ ఆయనకు సంస్కారం ఉందా, మాకు సంస్కారం ఉందా? వనపర్తి ప్రజలు చదువుకున్నోడా చదువుకోనోడా, తెలివినోడా తెలియనోడా, భూ కబ్జాలు ఆల్రెడీ తీర్పు ఇచ్చేసింది. ఇంకా ఆయన గురించి తక్కువ మాట్లాడితే ఆయన మీద అన్ని ఎంక్వైరీలు వేస్తున్న వనపర్తి నియోజకవర్గంలో ఆయన చేసిన తప్పులన్నిటి మీద డిపార్ట్మెంట్లు అన్ని ఎంక్వైరీ తీసుకొని సిబిఐకి, ఈడీకి, ఇన్కమ్ ట్యాక్స్కు ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్తా. ఒకటి వాళ్ళ ఇంట్లో పనిచేసే దత్తపుత్రుడు గౌడా నాయక్, ఇంకొక ఆయన తిరుపతయ్య సాగర్ పానగల్ల కాంట్రాక్ట్ ఉంటాడు, ఇంకో ఆయన గోపాల్పేట ఎంపీపీ భర్త. వాళ్ళ ముగ్గురు అకౌంట్లలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నూట ఇరవై కోట్లు, నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల టర్న్ ఓవర్ అయ్యారు. విత్ ప్రూఫ్ చెప్తున్నాను. అంటే నేను వాళ్ళు సంపాదించొద్దు, బిజినెస్ చేయను అనలే. వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కట్టిండ్రు, వాళ్ళకి ప్రూఫ్ ఎట్లా వచ్చింది, వాళ్ళ పెట్టుబడి ఎట్లా వచ్చింది, అవన్నీ బయటికి రావాలి. అవన్నీ మళ్ళీ డబ్బులంతా ఈయన అకౌంట్లోకి వచ్చినాయి. మేము ఇంతకుముందు రఘునందన్ గారు దుబ్బాక ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు మేము కూడా మాట్లాడినాం, ఆ రోజు నుంచి మాట్లాడుతున్నాం. తొమ్మిది నుంచి పద్నాలుగు కోట్లు హార్టికల్చర్, అగ్రికల్చర్ ఆ గౌడ నాయక దత్తపుత్రుని పేరు మీద సబ్సిడీలు తీసుకున్నాడు. హార్టికల్చర్ నుంచి అగ్రికల్చర్ తీసుకొని ఐదారు నెలల తర్వాత బిడ్డల పేరు, భార్య పేరు మీద ల్యాండ్ మార్చుకున్నాడు. ఇవన్నీ ప్రూఫ్స్ విత్ రికార్డు ఉన్నాయి, మేము ఏదో గాల్లో మాట్లాడతలే. సో ఇన్ని తప్పులు చేసిన ఆయన ఇంటికి పంపించిండ్రు కాబట్టి ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇంకా ఇటు నుంచి ప్రజాభవనం ఎప్పుడైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, అంత అంత ప్రజలదే ఇది. Number one. Number two, ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు, అధికారంలో ఎన్ని ఇరు పదిహేను ఉండొచ్చు, ఇరవై ఏళ్ళు ఉండొచ్చు, ఇంకా లైఫ్ లాంగ్ ఉండొచ్చు. ఈ క్యాంప్ ఆఫీస్లో నేను ఒక్క కండువా కూడా కప్పం, మేము అంత సిస్టమేటిక్ ఉంటాం. మాకు పార్టీ ఆఫీస్ ఉంటుంది పక్కన, ఆడపోయి కండువాలు కప్పుతాం. ఈ పార్టీ ఆఫీస్కి, ఈ గవర్నమెంట్కి సంబంధించిన ఈ ప్రజాభవన్కు ఏ పార్టీలోనూ రావచ్చు, ఏ ఏ సంఘాల్లోనూ రావచ్చు, ప్రెస్ వాళ్ళు రావచ్చు, ఉద్యోగస్తులు రావచ్చు, కష్టం ఉన్నోడు అంతా ఇక్కడికి రావచ్చు. మేమంతా కమిట్మెంట్ మీద ఉంటాం. ఎందుకు చెప్తున్నామంటే దీన్ని మొత్తం పార్టీ ఆఫీస్గా మార్చేసిండు.
సో ఆ తప్పు మేము చేయం, ఆయనకు మాకు అది తేడా. మేము వాడి పక్కన ఇంకో ఆఫీస్ పెట్టుకుంటాం, ఇంకోటి చేస్తాం. ఈ మధ్యకాలంలో మీరే చూసిండ్రు, టెన్ డేస్ బ్యాక్ కరెంటు వైర్లతో సహా మోటార్ వైర్లతో సహా డోర్లు, కిటికీలు, బాత్రూమ్ డోర్లు. ఇక మీకు అందరికీ తెలుసు, ఇది ఐదేళ్ల కిందట అయింది. దీని గురించే మాట్లాడదాం ఈరోజు. మేము ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చినాం. మీరు ఎన్నిసార్లు వచ్చింది ఇక్కడ? నాకు తెలిసి నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినట్లుంది, ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు ఎంతమంది వచ్చిండ్రో ఇది ఒక్కరోజే అంతమంది వచ్చింది ఇక్కడికి. అర్థమైందా? ఐదు సంవత్సరాల్లో Wanaparthy public M L A camp office ఎంతమంది వచ్చిండ్రో ఇది ఒక్కరోజు అంత వచ్చిందంటే ఏ ఏ ఏ రకమైన ఏ రకమైన నియంత పోకడ ఉండే, ఏ రకమైన వనపర్తి ప్రజ కనీసం గేటు తాళం ఉండేది, అక్కడ ఒక కానిస్టేబుల్ పోలీసులు కూర్చుని ఉండేది, ఎవరన్నా వస్తే కూడా అక్కడ ఒకటే కూర్చుండేది. అంటే అంత మొత్తం వనపర్తి రాజ్యం ఆయనది అన్నట్లు, దానికి ఆయన రాజు అన్నట్లు ఆయన చేసిన పాపాలంతా ఓటు రూపంలో కర్రు కాల్చి వాత పెట్టిన వనపర్తి ప్రజలు. ఈ భూ కబ్జా నిరంజన్ రెడ్డి వద్దు, ఈ నియంత నిరంజన్ రెడ్డి వద్దు, ఈ వెధవ నిరంజన్ రెడ్డి వద్దు, ఈ కబ్జాల నిరంజన్ రెడ్డి వద్దు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక అవినీతి నిరంజన్ రెడ్డి వద్దు, ఈ పొగరు పట్టిన నిరంజన్ రెడ్డి వద్దు. పద్నాలుగు ఎకరాలు నమ్మనాయన ఇచ్చిన ఆస్తి ఇస్తే మూడు వందల నాలుగు వందల ఎకరాలు వనపర్తి నియోజకవర్గ చుట్టుపక్కలనే ఫామ్ హౌజులు చేసిండు. ఒక చిన్న లెటర్, ఒక చిన్న అటెండెడ్ ట్రాన్స్ఫర్, ఒక కాంటాక్ట్ బేసిక్ ఉద్యోగానికి లెటర్ ఇస్తే కూడా కమిషన్లు తీసుకున్న ఈ నిరంజన్ రెడ్డిని వనపర్తి ప్రజలు తరిమి కొట్టిర్రు. మళ్ళా మధ్యకాలంలో సమవుజ్జి గురించి దాని గురించి మాట్లాడి, దేంట్లో సమవుజ్జి నిరంజన్ రెడ్డికి మాకు ఏ విషయంలో సమవుజ్జి? కొల్లాపూర్ ప్రజలు తన్ని తరిమేస్తే డిపాజిట్ రాకపోతే వనపర్తికి వచ్చిండు ఆయన. వనపర్తికి వస్తే ఒకసారి ఓడిపోయిండు ఆ టీఆర్ఎస్ గాలిలో కూడా. మొన్న మేమందరం ఒకసారి రూలింగ్ పార్టీ ఉంది కదా, గెలిపిస్తే వనపర్తి బాగుపడుతుందని వనపర్తిలో మేమందరం సపోర్ట్ చేస్తే గెలిచిండు ఆయన. ఏ విషయంలో? కబ్జాల్లో మేము సర్ కాదు, భూ కబ్జాల్లో కాదు, లంచాల్లో కాదు, మందిని ముంచడంలో కాదు, మోసం చేయడంలో కాదు. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఈ ఐదేళ్లలో ఎన్ని పోలీస్ కేసులు పెట్టినా కక్ష సాధింపు, ఆ డెబ్బై ఏళ్ళలో ఎన్ని కేసులు అయినాయి? మేము రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టినాం, అది కూడా మళ్ళీ ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం.